So hi guys, recent గా మన టాలీవుడ్ నుంచి వచ్చిన కొన్ని మూవీస్ అప్డేట్ గురించి అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. ముందుగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఈ మూవీ షూటింగ్ సెకండ్ షెడ్యూల్ అయితే స్టార్ట్ అయింది అని చెప్పి ఫ్రెండ్స్. భారీ లెవెల్లో రామోజీ ఫిల్మ్ సిటీలో అయితే ప్లాన్ అయితే వేసింది అని చెప్పొచ్చు మన ఎస్ఎస్ రాజమౌళి గారు అని చెప్పొచ్చు. ఈ మూవీ షూటింగ్ లో మన మహేష్ బాబు గారు ఇంకా పృథ్వీరాజ్ అయితే జాయిన్ అవుతున్నారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ సినిమా అప్డేట్ అయితే ఇంకా కొన్ని రోజులు అయితే మనకైతే ఇవ్వబోతున్నారు మన ఎస్ఎస్ రాజమౌళి గారు డైరెక్టర్. సెకండ్ వచ్చేసరికి ఆర్సీ సిక్స్టీ ఈ మూవీ మీద భారీ హైప్ అయితే ఉందని చెప్పొచ్చు ఫ్రెండ్స్. డైరెక్టర్ బుచ్చిబాబు. ఈ మూవీ షూటింగ్ అయితే సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోయింది అని చెప్పొచ్చు. ఇంకా థర్టీ పర్సెంట్ మాత్రమే బ్యాలెన్స్ అయితే ఉందని చెప్పొచ్చు. ఈ మూవీలో రామ్ చరణ్ గారి క్యారెక్టర్ అయితే అద్భుతంగా ఉంటుందని క్లారిటీగా అయితే అర్థమవుతుంది. న్యూస్ అయితే బాగా వినిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. చూడాలి, మన రామ్ చరణ్ గారి బర్త్డే ఈ మంత్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మార్చ్ ట్వంటీ సెవెంత్ న మనకి అప్డేట్, పోస్టర్, గ్లింప్స్ లాంటి అప్డేట్ అయితే రావచ్చు. Wait for that Ram Charan fans. ఇంకా థర్డ్ వచ్చేసరికి A A twenty two and A A twenty three ఈ మూవీ ఫిల్మ్స్ అయితే ఇంకా మనకైతే అనౌన్స్మెంట్ అయితే క్లారిటీ అప్డేట్ అయితే రాలేదు. కానీ నెక్స్ట్ మంత్ లో ఏప్రిల్ ఎయిత్ అల్లు అర్జున్ గారి బర్త్డే ఉంది. అప్పుడైతే అప్డేట్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ప్రభాస్ అప్కమింగ్ మూవీస్ లో భారీ హైప్ ఇద్దరు మూవీకి ఉందంటే స్పిరిట్. ఈ మూవీ కోసం మన ప్రభాస్ అన్న కూడా డేట్ ఇచ్చినంట. ఈ మూవీలో వితౌట్ షర్ట్ లేకుండా బాడీతో మన ప్రభాసనానికి అయితే చూపిస్తున్నాడు సందీప్ రెడ్డి వంగ అని చెప్పొచ్చు. ఈ సినిమా కోసం టాలీవుడ్ కాదు ఇండియా మొత్తం ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు అప్కమింగ్ మూవీస్ లో భారీ హైప్ ఏదైనా మూవీ ఉందంటే ఓజీ. ఈ మూవీకి జస్ట్ వన్ మంత్ షూటింగ్ ఇస్తే చాలు, ఈ సినిమా కూడా ఇదే ఇయర్ లో రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అసలుకి భారీ హైప్, హ్యూజ్ ఎక్సెప్టేషన్ అయితే ఈ సినిమా మీద అయితే ఉందని చెప్పొచ్చు. కానీ హరిహర వీరమల్లు మూవీ ఈ మంత్ లో వస్తుందా లేదని బిగ్గెస్ట్ డౌట్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఈ మంత్ లేకపోతే నెక్స్ట్ మంత్ లో వచ్చే అవకాశం అని అంటున్నారు. అది హండ్రెడ్ పర్సెంట్ అవ్వేలా అయితే లేదని చెప్పుకోవచ్చు. చూడాలి ఎప్పుడు రిలీజ్ డేట్ ఇస్తారో. నెక్స్ట్ వచ్చేసరికి ఎన్టీఆర్ అన్న మూవీస్ అప్డేట్ గురించి వచ్చేసరికి డ్రాగన్ మూవీ షూటింగ్ అయితే చాలా స్పీడ్ గా అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. నీల్ గారు అయితే చాలా స్పీడ్ గా చాలా కాన్ఫిడెంట్ గా అయితే షూటింగ్ అయితే స్టార్ట్ చేసిన అని చెప్పొచ్చు. చాలా హైప్ అయితే ఈ సినిమా మీద అయితే ఉందని చెప్పొచ్చు. వార్ టూ ఈ సినిమా ఇదే ఇయర్ లో రిలీజ్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు. ఈ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ అన్న అయితే మెయిన్ రోల్ అయితే ప్లే అయితే చేయబోతున్నారని చెప్పొచ్చు. ఈ మూవీలో జూనియర్ ఎన్టీఆర్ అన్న ఇంకా హృతిక్ రోషన్ మధ్యలో ఒక డాన్స్ ఉందంట, మామూలు ఉండదు, ఇచ్చి పడేసారంట ఇద్దరు. అసలుకి పూనకాలు అయితే మనకైతే వస్తుంది, క్లారిటీ అయితే అర్థమవుతుంది. ఈ అప్డేట్ కోసం ఇంకా ఈ మూవీ కోసం ఎదురు చూస్తున్నారా? Let be అండి కామెంట్. ఇది ఓన్లీ మన టాలీవుడ్ లో ఉన్న స్టార్స్ టీ ఎఫ్ఐలో ఉన్న tier one heroes movies update మాత్రమే. టోటల్ అప్డేట్ కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో చేయడానికి అయితే ప్రయత్నిస్తా. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.